వెల్కమ్ టు ఆర్టీవీ నా పేరు రాజేష్ మనం నెల్లూరులోనే ప్రస్తుతానికి ఇక్కడ రాధా మాధోస్ అందులో నీకారం దోశ చాలా ఫేమస్ అవ్వ మన నీకారం దోశ దగ్గరకు వచ్చినాము ప్రస్తుతానికి ఆ వాసం చూస్తుంటే ఆడుతూ ఉంది ఇక్కడ దాకా వస్తూ ఉంది అసలు ఆ నేకారం దోష్ ఎలా తయారు చేస్తున్నారు ఏంటి వాళ్ళు ఈ ప్రత్యేకత ఏముంది అదంతా విమర్శను కూడా అడిగి తెలుసుకుందాము ప్రస్తుతానికైతే ఇక్కడ కొంతమంది సెలబ్రిటీస్ వస్తున్నారు సెలబ్రిటీస్తో పాటు చాలా మంది సినీ ప్రముఖ నాయకులు వాళ్ళందరూ వచ్చి కూడా నేకారోస్ తింటూ పోతూ ఉంటారని చెప్తున్నారు చూద్దాం అసలు టేస్ట్ అనేది ఎట్లా ఉంటుంది చూస్తున్న టేస్ట్ చేయాలనిపిస్తుందనా అది చాలా చాలా అంటే చాలా క్రేజీగా చేస్తున్నారు వాళ్ళు ఒకసారి వెళ్దాము తయారు చేసే విధానం ఎట్లా ఉంటుందో చూద్దాం రండి నాతోటి నేను చూపిస్తాను మీకు గుమ్మ గుమలాడిపోతూ ఉంది ప్రస్తుతానికి ఇక్కడ నెయ్యి కారం దోశ అనేది ఎక్సలెంట్ గా అన్న ఒకే పని మీద ఇట్లాగా నాలుగైదు వేస్తున్నారు నెయ్యి కారం అనేది సూపర్ గా ఉంది ఆ ఇది ఎలా చేస్తున్నారు ఏందనేది ఒక వాయిస్ కూడా తీసుకోవాలన్నది అన్నది అడుగుదాం అనుకుంటున్నా చాలా బిజీగా ఉన్నారు ప్రస్తుతానికి ఇక్కడ చూస్తున్నట్లయితే దోశ అయితే వేస్తున్నారు ఆయన ఇంకో అది దీంట్లో వచ్చేసి స్పెషలైజేషన్ ఉంటుంది కారం దోశ తర్వాత నెయ్యి తెల్ల చట్నీలు వేసి గుమ్మగుమ్మలు ఆడించే టేస్ట్ అన్న చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది తినడానికి చూద్దాం ఎలా ఉందో దోశ అయితే బాగా రుద్ది రుద్దే వేస్తున్నాడు అన్న సూపర్గా ఉంది నెయ్యి వేస్తున్నాడు ఇప్పుడు నెయ్యి అనేది ధారాళంగా పోసేస్తా ఉన్నాడు ఆ స్మెల్ టేస్ట్ ఇంత దాకా వస్తూ ఉంది ఫ్లూవర్స్ మీకు కూడా చాలా నోరువురుతుంది అనుకుంటాను చూస్తా ఉంటే నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని బాగా ఎగ్జైటీగా ఉన్నాను నేను సూపర్ గా వేస్తున్నాడు యాక్చువల్లీ ఈ కారం దోశ వేస్తున్నాడు ప్రస్తుతానికి మూడు ఈ పక్క చూస్తే సాదా అనేది వేస్తున్నాడు అనమాట ఓన్లీ సాదా ప్లస్ నెయ్యి మాత్రం వేస్తున్నాడు చాలా టేస్టీగా ఉండిపోద్ది ప్రస్తుతానికి నేను టేస్ట్ చేయాలని చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నాను ఎప్పుడెప్పుడు అనేది యాక్చువల్లీ వీళ్ళు ఇక్కడ గ్యాస్ తో చేస్తున్నారు అనుకున్నాను ఇది గ్యాస్ కాదు యాక్చువల్ నిప్పులతో చేస్తున్నారు అసలు నిప్పులతో ఎందుకు చేస్తున్నారు గ్యాస్ పెట్టుకుని హ్యాపీగా చేసుకోవచ్చు కదా ఎందుకు ఇంత కష్టపడి చేస్తున్నారు అనేది ఒకసారి అన్నని వివర్స్ అడుగుదాం టేస్ట్ అనేది ఎలా ఉంది నాకే నోరు ఊరిపోతా ఉంది చూస్తా ఉంటే ఆ నెయ్యి కారము ఆ స్మెల్ అబ్బా గుంగడిపోతుంది ఒకసారి అడుగుదాం అన్నా నమస్తే అన్న మీ అన్న నా పేరు శోభన్ అండి శోభన్ సార్ సార్ మీ పేరు బషీర్ అండి బషీర్ గారు సార్ ఎలా ఉంది సార్ టేస్ట్ ఎలా ఉంది ఏంటి స్పెషల్ టేస్ట్ చాలా బాగుంటుందండి ఇక్కడ ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ రోజు రావాల్సిందే రోజు వచ్చి ఏదో దోశ ఏదో తినిపోవాల్సిందే అది ఏంది అంత స్పెషల్ ఏ కదా గుమ్మ గుమ్మలు ఆడిస్తుందా లేకపోతే తినాలని ఎక్సైట్మెంటా ఇంట్లో ఇక్కడ తేడా ఏంటంటే ఆ బొగ్గులు పొయ్యి మీద కాళిస్తేనే అట్లా టేస్ట్ వేరే గ్యాస్ మీద అయితే రాదు గ్యాస్ మీద ఆ టేస్ట్ రాదు మన ఇల్లలో చేసుకున్నా రావు ఓన్లీ ఆ కాక మీద దాని మీదనే బాగా వస్తుంది టేస్ట్

అవున రావడం కానీ ఆ విధనాలు గాని ఇంత ముందు పలసగా ఉంది ఇప్పుడు రావు గాటన టైం లేదండి నాంతా టేస్ట్ ఉంది చెట్టు ఎక్సలెంట్ చట్నీ మెయిన్ చట్నీ ఇది ఇక్కడ నా ఎన్ని సార్లు వస్తుంటావి మీరు ఆ ఈ లేదు రావాలనుకున్నప్పుడు వచ్చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడే తిని వెళ్ళిపోతాం దోశ తినాలన్నప్పుడు ఇక్కడికి వచ్చి నిల్చుకోవాలి ఫ్యామిలీ తోప్పుడు వస్తున్నారా లేదు రాలేదు నేనైతే రాలేదు నువ్వు వతుంటావు చాలా మంది తింటోం మేము ఫ్రెండ్స్ వచ్చేది రోజు సాయంత్రం పూట ఇంట్లో టిఫిన్ చేసేసి ఒక కీ తాగేసి ఆఫీస్ కూర్చోటప్పి నోరు ఊరిపోతుంది సార్లు చెప్తా ఉంటే యాక్చువల్లీ సార్ వాళ్ళ దగ్గర కూర్చో ఉన్నాను ఎప్పుడెప్పుడు తినాలని చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నాను సార్ వాళ్ళు బిజినెస్ చేసుకుంటా ఉన్నారు బిజినెస్ చేస్తా ఇక్కడ దాకా కూర్చున్నారంట అప్పుడప్పుడు తింటా అప్పుడప్పుడు తినేసి వెళ్తా అని చెప్తున్నారు నోరు పోతా ఉంది యాక్చువల్ ఎప్పుడెప్పుడు తినాలని హ్యాపీ సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నాను ఒకసారి మనం కూడా టేస్ట్ చేద్దాం ఆ టేస్ట్ చేసే ముందు ఒకసారి అనకాడ అసలు ఎట్ట చేస్తున్నాడు ఇది మీ పేరు శ్రీధర్ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పెట్టిన ఇక్కడ వచ్చేసి ఒకటి నాలుగు సంవత్సరం అవుతుంది అంత ముందు ఒక ఇరవై సంవత్సరాలు వేరే దగ్గర చేస్తాయి వేరే బ్రాంచ్ ఉంది స్పెషలైజేషన్ ఏంటి మన ఎట్ చేస్తున్నారు ఏంది మామూలు నార్మల్ దోచలు లాగానే నా లేకపోతే ఇప్పుడు వెరైటీ స్పెషల్గా వెరైటీ వెరైటీ అంటే నెయ్యి కారం నెయ్య నేను నెయ్యి సారా నెయ్యి స్పెషల్

నేనైతే టేస్ట్ చేశాను ఇప్పటికీ ఆ నోట్లో ఫ్లేవర్ అనేది అలానే ఉంది మీరు ఎవరైనా కూడా ఇక్కడ నేకారం దోశ అనేది ఫేమస్ కాబట్టి ఎవరన్నా తెలియని వాళ్ళు తెలుసుకొని ఇక్కడికి రావాలనుకుంటే మనకి ఇక్కడ నెల్లూరులోనే గాంధీ బొమ్మ సెంటర్ సమీపంలో రాధా మాధవ్ థియేటర్ సందని చెప్పి